సాధారణంగా ఏ భాషలోనైనా సినిమా విడుదలవుతూ ఉంటాయి. కానీ ఏమాత్రం అంచనాలు లేకుండా రూపొందిన కొన్ని మాత్రం రిలీజ్కు ముందే సెన్సేషనల్ అవుతుంటాయి. అలాంటి వాటిలో హనుమాన్ ఒకటి. సూపర్ హీరో స్టోరీతో తెరకెక్కిన ఈ సినిమా దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా అయితే అయ్యింది. దీంతో భారీ హైప్ను క్రియేట్ చేసుకుని ప్రేక్షకుల ముందుకు వచ్చింది. దీనికి మొదటి రోజు భారీ స్పందన లభించడంతో వసూళ్లు కూడా అత్యధికంగానే వచ్చాయి. ఈ నేపథ్యంలో హనుమాన్ మూవీ తొలి రోజు ఎంత రాబట్టిందో మీరే చూసేయండి. ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇక విషయానికి వస్తే హనుమాన్ మూవీ బిజినెస్ ఎంత అయిందో చూద్దాం. నైజాంలో 7 కోట్ల 15 లక్షలు, సీడెడ్లో 4 కోట్లు, ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రాంతాలు కలిపి 9 కోట్ల 50 లక్షల బిజినెస్ అయితే అయ్యింది. ఇలా మొత్తంగా తెలుగులో 20 కోట్ల 65 లక్షలకు అమ్ముడయింది. అలాగే కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2 కోట్లకు, ఓవర్సీస్లో 4 కోట్లకు, వేరే భాషల్లో 3 కోట్లతో కలిపి మొత్తంగా 29 కోట్ల 65 లక్షల బిజినెస్ అయితే అయ్యింది. విడుదలకు ముందే అదిరిపోయే హైప్ను క్రియేట్ చేసుకున్న హనుమాన్ మూవీ శుక్రవారం ప్రేక్షకుల ముందుకైతే వచ్చేసింది. దీనికి ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో పాజిటివ్ టాక్ అయితే వచ్చింది. దీంతో ఈ చిత్రానికి ప్రేక్షకుల నుంచి మంచి స్పందన అయితే లభించింది. ముఖ్యంగా ఓవర్సీస్తో పాటు నార్త్లోనూ కూడా ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ అయితే అందించారు. హనుమాన్ మూవీకి తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ డే భారీ రెస్పాన్స్ అయితే వచ్చింది. ఫలితంగా నైజాంలో 3 కోట్ల 66 లక్షలు, సీడెడ్లో 86 లక్షలు, ఉత్తరాంధ్రలో 94 లక్షలు, ఈస్ట్ గోదావరిలో 90 లక్షలు, వెస్ట్ గోదావరిలో 48 లక్షలు, గుంటూరులో 55 లక్షలు, కృష్ణాలో 34 లక్షలు, నెల్లూరులో 24 లక్షలతో కలిపి మొత్తం 7 కోట్ల 97 లక్షల షేర్ను 12 కోట్ల 35 కోట్ల గ్రాస్ అయితే వసూలు రాబట్టింది. ఇక ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా ఎంత రాబట్టిందంటే ఆంధ్రాలో, తెలంగాణలో మొదటి రోజు 7 కోట్ల 95 లక్షలు, అలాగే సినిమా కర్ణాటకలో కోటి 10 లక్షలు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో కోటి 15 లక్షలు, ఓవర్సీస్లో 3 కోట్ల 55 లక్షలు వసూలు చేసింది. వీటితో కలుపుకుంటే మొదటి రోజు ఈ చిత్రానికి 13 కోట్ల 77 లక్షల షేర్తో పాటు 24 కోట్ల 50 లక్షల గ్రాస్ అయితే వచ్చింది. ఈ మూవీకి టార్గెట్ ఎంత ఉందంటే ప్రపంచవ్యాప్తంగా 29 కోట్ల 65 లక్షల మేర బిజినెస్ జరిగినట్లు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. దీంతో బ్రేక్ ఈవెన్ టార్గెట్ 30 కోట్ల 50 లక్షలుగా నమోదైంది. ఇక తొలి రోజు దీనికి 13 కోట్ల 77 లక్షలు అయితే వచ్చాయి. అంటే మరో 16 కోట్ల 73 లక్షలు రాబడితే ఈ సినిమా క్లీన్ హిట్గా నిలుస్తుంది. హనుమాన్ మూవీకి ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు అనూహ్యమైన స్పందన అయితే వచ్చింది. ముఖ్యంగా హిందీలో ఈ చిత్రం మరింత ఎక్కువ రెస్పాన్స్ అయితే అందుకుంది. దీంతో అక్కడ 3 కోట్ల 50 లక్షల వరకు గ్రాసును రాబట్టింది. అలాగే 2 కోట్ల 25 లక్షల నెట్నైతే వసూలు చేసింది. కోటి 15 లక్షల షేర్ను రాబట్టింది. తద్వారా అక్కడ ఎక్కువ వసూలు సాధించిన 11వ తెలుగు చిత్రంగా ఇదైతే నిలిచింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.